శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. స్వామి ఎరుమేలి అయ్యప్ప అన్న సమారాధన సేవా ట్రస్ట్ అనేది గత ముప్పై సంవత్సరాల కిందట శబరిమలలో ఇది ఏర్పాటైంది స్వామి. ఈ ట్రస్ట్ అందరూ సామాన్యులండి, ఏంటి సార్, అందరూ సామాన్యులేనండి. ఎవరు కూడా ఇందులో ధనికులు గొప్ప వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరు, తాపీ మేస్త్రి దగ్గర నుంచి చిన్న చిన్న ఉద్యోగస్తులు వీళ్ళందరూ కలిసి ఏర్పడినటువంటి ఒక కూటమి అండి ఇది. ఇది గత పద్నాలుగు పదహారు సంవత్సరాలు శబరిమల అన్నదానం చేశామండి. అక్కడ పులిమేడులో అనుకునేటువంటి ప్రమాదం జరగడం వల్ల పులిమేడులోని ఒక నూట నలభై నాలుగు మంది దాకా స్వామిశరణం అయ్యారండి. దాని తర్వాత సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారంగాను సన్నిధానంలో అన్నదానం చేయడానికి అయితే పర్మిషన్ అయితే చాలా ఇబ్బందులు పెట్టారు. అక్కడి నుంచి రెండు వేల నాలుగు నుంచి కూడా వైజాగ్లో అన్నదానం చేస్తూ ఉండేవాళ్ళమే కృష్ణ మందిరంలోని. ఆ తర్వాత ఈ ప్రాంగణంలో ఈ ఆంధ్రజ్యోతి నియరెస్ట్ ప్లేస్లోని రెండు వేల పది నుంచి ప్రారంభించాము స్వామి. రెండు వేల పది నుంచి ఈ రోజు వరకు కూడా రోజుకి మూడు సుమారుగా నలభై ఐదు రోజులు ఈ అన్నదాన కార్యక్రమం మొదలు పెడతాము. అక్టోబర్లో మొదలు పెడతాము, మళ్ళీ డిసెంబర్ రెండు మూడు తారీఖులలోనే ఈ కార్యక్రమం ముగిస్తామండి. ఆ రోజు ముగింపు రోజుని మా మండల పూజ, అంబలం పూజలు పెట్టుకుని సుమారుగా ఏడెనిమిది వేల మంది స్వాములతోటి ఈ కార్యక్రమం ముగింపు దశకు వస్తుందండి. అలాగే ప్రతిరోజు కూడా స్వాములు లేదనకుండా సేవ చేయాలన్నటువంటి సంకల్పంతో మా ట్రస్ట్ సభ్యులు అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేయాలన్నటువంటి సంకల్పంతో ఉన్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి భక్తులు కానీ, మేము మీడియా వారు కానీ, అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి కమిషనర్, జిఎంసీ కమిషనర్ కానీ, పోలీస్ కమిషనర్ గారు కానీ, చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు వీళ్ళెవరు కూడా అందరూ సహాయ సహకారాలతోటి ఏ ఇబ్బందులు లేకుండా చక్కగా ఇంత కార్యక్రమం ఇన్ని వేల మందితో జరుగుతుందంటే కారణం రోజుకి మూడు వేల ఐదు మూడు వేల ఐదు వందలు నాలుగు వేల మందికి వస్తుంటాం స్వామి రోజుకి, మధ్యాహ్నం పూట అండి.
రోజుకి ఎంతమందికి భిక్ష ఏర్పాటు చేస్తారు? రోజంతా?
అలాగే మా మా ట్రస్ట్ సభ్యులు ఉంటారు కదా స్వామి, వాళ్ళకు సుమారుగా ఒక యాభై అరవై మంది ఉంటారు. వాళ్ళకి మార్నింగ్ మేము టిఫిన్స్ అని, మళ్ళీ సాయంత్రం మార్నింగ్ సద్య, సాయంత్రం కైంకరం అనేది ఏర్పాటు చేసుకుని అందరం కూడా చిన్న ఉమ్మడి కుటుంబంలాగా ఈ కార్యక్రమం గత ముప్పై సంవత్సరాలు బట్టి చేస్తున్నామండి. అలాగే ఈ కార్యక్రమానికి దాతలు ఎంతో మంది దాతలు ఉన్నారండి, వాళ్ళ సహాయ సహకారాలు, అలాగే ఆంధ్రజ్యోతి కమిటీ వారు కూడాను వాటర్ సప్లై చేయడం కానీ, అలాగే అభిద్ భాయ్ గారు అని ఇక్కడ దగ్గర ఉన్నారండి సోనీ క్యాటరింగ్ వారు కూడాను వాటర్ సప్లై కానీ, అలాగే మా ఇక్కడ జిఎంసీ కమిషనర్ గారు కూడా రోజుకి పదివేల లీటర్లు వాటర్ ఇవ్వడం కానీ, అలాగే మహానుభావుడు రమణ్ గారు అని మినరల్ వాటర్ ఇస్తుంటారు సార్, వాళ్ళు గంగా వాటర్ అనేసి వాళ్ళు కూడా నుండి ఎన్ని వేల మందికి వచ్చినా అన్ని వేల మందికి కూడాను మినరల్ వాటర్ సప్లై చేస్తున్నారండి ఆయన. ఆయన ఇలాంటి మహాత్ములు అందరూ కలిసి కలయికే ఈ ఎరుమేలి అయ్యప్పకి ఒక ఆయువు అండి. ఈ ఆయువు పట్టుతోటి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా లేదనకుండా సేవ చేయాలన్న సంకల్పం మాలో ఉత్సాహం రావడానికి కూడా మా ట్రస్ట్కి వీళ్ళందరూ కారణం అండి. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే మీ మీడియా అండి, ఎలక్ట్రానిక్ మీడియా. ఎలక్ట్రానిక్ మీడియా వల్ల ఏంటి ఉపయోగం అనేటువంటిది అడిగితే ప్రతి విషయాన్ని కూడా మీరు గుండెకి అద్దేలాగా మీరు వివరిస్తున్నారండి. దానివల్ల ఏమవుతుందంటే భక్తుల్లో కూడా పలానా దగ్గర అన్నదానం జరుగుతుంది, వెళ్ళాలి అక్కడ అనేటువంటి ఆ సంకల్పం వాళ్ళు ఏర్పడి ఈ రోజు రోజుకి మూడు వేల ఐదు వందలు నాలుగు వేల మంది రాగా మేము సేవ చేసిన భాగ్యం వాళ్ళు కల్పిస్తున్నారంటే దానికి కారణం మీరేనండి. మీ అందరికీ, మీడియా వాళ్ళకి, అలాగే జీవీఎంసీ కమిషనర్కి, పోలీస్ కమిషనర్ గారికి, మరియు మా ట్రస్ట్ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వామి శరణమయ్యప్ప.
అక్కడే ఇది అందులోనే అవునండి. లైటింగ్ రాగానే లోపలికి తీయాలి. ఇది ఫోన్ బ్యాక్. వాటర్ పట్టవలసింది.